Hi viewers, welcome to Telugu World. Mega అభిమానులందరూ ఎప్పుడెప్పుడు మెగా ప్రిన్సెస్ ను చూద్దామా అని ఎదురు చూస్తున్నారు. అయితే మెగా ప్రిన్సెస్ క్లింకార కొణిదెల ముఖాన్ని చూడడానికి మెగా అభిమానులతో పాటు సామాన్య ప్రేక్షకులు కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ram charan ఉపాసన ఇప్పటి వరకు తమ కూతురి ఫేస్ అయితే కుటుంబ సభ్యులకు తప్ప మరెవరికి చూపించలేదు. అప్పుడప్పుడు సోషల్ మీడియాలో తమ బిడ్డ ఫోటోలు షేర్ చేసినా సరే ముఖం మాత్రం కనిపించకుండా బ్లర్ చేయడం కానీ లేదా ఈమోజీలతో ఫేస్ అనేది కవర్ చేయడం లాంటివి చేస్తున్నారు, లేదా బ్యాక్ అనేది చూపించడం వరకు చేస్తున్నారు. ఇక ఇటీవల ఆహాలో బాలయ్య అన్స్టాపబుల్ టాక్ షోకు హాజరైన ram charan తనను నాన్న అని పిలిచిన తర్వాతే క్లింకార ఫేస్ ను అందరికీ చూపిస్తానన్నాడు. అయితే ఈ చర్చ జరిగి సరిగ్గా నెల రోజులు కూడా గడవక ముందే మెగా ప్రిన్సెస్ క్లింకార ఫేస్ అనేది రివీల్ అయిపోయింది. ఆమెకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతున్నాయి. ram charan తన కూతురుని ఎత్తుకుని నిల్చున్న వీడియోలను కొందరు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. అవి కాస్త క్షణాల్లో వైరల్ గా మారాయి. వీటిని చూసిన మెగా అభిమానులు తెగ సంబరపడిపోతున్నారు. క్లింకార సూపర్ క్యూట్ గా ఉందంటూ క్రేజీ కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే గేమ్ చేంజర్ తో ఆశించిన ఫలితం అందుకోలేకపోయిన గ్లోబల్ స్టార్ ram charan ఇప్పుడు తన తర్వాతి సినిమాపై పూర్తిగా దృష్టి సారించారు. గతంలో ఉప్పెన వంటి అద్భుతమైన ప్రేమ కథ చిత్రాన్ని తెరకెక్కించిన సుకుమార్ శిష్యుడు టాలెంటెడ్ డైరెక్టర్ బుచ్చిబాబు సనా ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ భారీ బడ్జెట్ చిత్రంలో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తుంది. అలాగే Kannada star hero Shivaraj Kumar, Munnabhai web series కు సంబంధించి ఫేమ్ దివ్యేందు త్రిపాఠి తదితరులు ఈ మూవీలో కీలక పాత్రలు పోషిస్తున్నారు. కాగా గేమ్ చేంజర్ తరహాలోనే ఆర్సీ సిక్స్టీన్ సినిమాను భారీ బడ్జెట్ తో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇక ఈ ఏడాది దసరా కానుకగా ఈ సినిమా రిలీజ్ అయ్యే అవకాశం ఉండబోతున్నట్లుగా సినీ వర్గాలు అయితే చెప్తున్నాయి. త్వరలోనే దీనికి సంబంధించిన అధికార ప్రకటన అయితే రాబోతుంది. కానీ మొత్తానికి మెగా ప్రిన్సెస్ క్లింకారని అయితే చూసేశారు. ఎలా ఉందో కామెంట్ చేయండి.